ఎంఆర్ఓ గారి పైన ఆల్రెడీ మేము ఇప్పుడు ఒక ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్తాను. లేక అలాగే మేము ఇది కనుక దాన్ని క్యాన్సిల్ చేయకపోతే సబ్ రిజిస్ట్రార్ గారికి అందరికీ పంపిస్తాము.
సబ్ రిజిస్ట్రార్ కూడా చెప్తాం.
క్యాన్సిలేషన్ చేయకపోతే మటుకు, yeah, we have already prepare for the High Court petition.
high court.
పిల్కి కూడా మేము ప్రిపేర్ చేసాము. సో అది కనుక అంటే we don't want to do case చేయడం మాకు ఇష్టం లేదు. అందుకని ఆఫీసర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇమీడియట్గా వాటన్నిటిని కరెక్ట్ చేసుకోండి అని. యాజ్ అ మున్సిపల్ ఆఫీసర్గా మీరు కూడా ఇమీడియట్గా దాన్ని స్టాప్ చేస్తే, without approvals how can they do that? Yeah, మీరు ఇమీడియట్గా స్టాప్ చేయండి. Yeah, right, thank you sir, thank you అండి. రైట్, ఓకే అండి, ఓకే అండి.
డిపార్ట్మెంట్ ఇష్యూ ఏం లేదు.
షూర్ అండి. యా, అలాగే అండి. ఓకే, మీరు రాగానే కైండ్లీ లుక్ ఇంటూ it అండి. Oh, okay okay, right, no problem.
చేసుకోవాలి ల్యాండ్ acquisition.
Oh, I'm so sorry about that. And my condolences to your family అండి. Yeah, I know, I know. 1960 నుంచి ఇది ఒక శ్మశాన వాటిక కింద కొన్ని కమ్యూనిటీస్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఎంక్రోచ్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అది మనం ఆన్లైన్ చూసుకుంటే అది ఇప్పటికీ కూడా గవర్నమెంట్ డ్రై ల్యాండ్ కింద కనిపిస్తుంది. కానీ ఆల్రెడీ పేపర్స్ అండ్ డాక్యుమెంటేషన్స్ తయారైపోయి వాటిపైన మళ్ళీ చేసుకొని ఇప్పుడు అక్కడ ప్లాటింగ్ అవుతుందండి. సో దీన్ని ఇమీడియట్గా మీరు ఒక్కసారి ఈ డీటెయిల్స్ అన్నీ మీకు నేను వాట్సాప్ పెడతానండి. మీరు ఇమ్మీడియట్గా అది దాన్ని ఏ విధంగా దాని రిజిస్ట్రేషన్ అయింది, it's not legal అది యాక్చువల్లీ, దాన్ని ఇమీడియట్గా క్యాన్సలేషన్ ఎలా చేయాలి అనే దానిపైన మీరు we need your help అండి. Immediately kindly take see that can be cancelled that registration. Yeah, okay, right అండి. యా, నమస్తే అండి. నమస్తే సబ్ రిజిస్టర్ గారు. ఇది ఒక చిన్న మిస్టేక్ అయింది మన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అండి. మనకి బేసికల్గా ఒక సర్వే నెంబర్ 171 అండ్ 172, ఈ రెండు కూడా ఏ అండ్ బి ఉన్నవి కూడా, ఈ రెండు కూడా 2 acres 87 cents వీళ్ళు కి కొన్ని కులాల వారికి అది శ్మశాన వాటికగా 1960 నుంచి ఉందండి. ఈవెన్ టిల్ టుడే అది డ్రై ల్యాండ్గా కూడా మన గవర్నమెంట్ రికార్డ్స్లో చూపిస్తుంది. కానీ ఆ ల్యాండ్ని కొంతమంది వ్యక్తులకి పేర్లపైన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది ఎక్కడ మిస్టేక్ అయింది, ఎందుకు ఏ విధంగా మనం రిజిస్ట్రేషన్ చేయాల్సి వచ్చిందో ఒకసారి దాన్ని అంతా వెరిఫై చేసి ఆ రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేయాలండి, because that is ఇల్లీగల్గా అయింది అనేసి I came to know. So I don't know who did and previous officers who అనేది నాకు తెలియదండి. ఒకవేళ మీరు దాన్ని ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తే మనకి ఇష్యూ ఫర్దర్ ముందుకు పోదు. అలాగే అక్కడ ప్లాటింగ్ కూడా వేస్తున్నారని I came to know. అది కూడా ఇమీడియట్గా మీరు స్టాప్ చేసి మీరు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ ఆగిపోతాయి. వీటన్నిటిని కూడా రెక్టిఫికేషన్ పాసిబుల్ అవుతుంది. లేకపోతే వీళ్ళందరూ కూడా, ఆ కమ్యూనిటీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది, వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ఇది కొంచెం పెద్ద ఇష్యూ అయ్యేలాగా ఉంది. ఈ ఇష్యూని మనం సెటిల్ చేయాలి అంటే మీ లెవెల్లో మీరు కరెక్ట్ చేసుకొని పోతే మనకి బెటర్ అవుతుందండి. Yeah, we need your cooperation and support అండి. Thank you so much అండి. Thank you అండి.